ప్రియులకు ప్రేమతో వందనాలు మే నెల పన్నెండవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా యష్యా గ్రంథము నలభై మూడవ అధ్యాయము ఐదవ వచనం భయపడకము నేను నీకు ఉన్నాను ఆమెన్ నా ప్రేమైన సహోదరి సహోదరులారా భయము తల్లిదండ్రులు పిల్లల విషయమై పిల్లలు ఎగ్జామ్స్ విషయమై విశ్వాసులు పాపం విషయమై అనేక సమస్యల విషయమై అనేక అప్పుల విషయమై అనేక రకాల ఆర్థిక పరమైన ఇబ్బందుల విషయమై అనేక రోగముల విషయమై మరికొంతమంది అయితే భవిష్యత్తు విషయమై కూడా భయపడుతూ ఉంటారు భయము లేని వారు లేరు ఒకరు ఒక విషయంలో భయపడితే మరొకరు మరొక విషయంలో భయపడుతున్నారు ఏది ఏమైనా మనమందరము కూడా భయపడుతూనే బ్రతుకుతున్నాం దేవుణ్ణి నమ్మినప్పటికీ దేవుని మార్గులు నడుస్తూ ఉన్నప్పటికీ ఏదో ఒక సందర్భంలో మనం భయపడుతూనే ఉన్నాం నా ప్రేమైన సహోదరి సహోదరులారా ఒక విషయం ఆలోచించండి మనము భయపడటం వల్ల మన సమస్య తీరిపోతుందా మన అప్పులు తీరిపోతాయా రోగము రాకుండా ఉంటుందా సమస్యలు వెనక్కి వెళ్లిపోతాయా మరొక మాట అండి మనం ఎంత భయపడతామో మన సమస్యలు అంత త్వరగా మనకు వస్తాయి మనం ఎంత భయపడతామో మన జీవితం అంతగా కృంగిపోతుంది భయము మనిషిని కృంగతిస్తుంది భయము మనిషిని చేతగాన్ని వాడిని చేసి మనిషి ప్రాణాలే తీస్తుంది అందుకే ప్రభు అంటున్నాడు భయపడకండి నేను నీకు తోడై ఉన్నాను అని దేవునికి మహిమ గాక ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా ఇక నుండి భయపడకు దేవుడు మనకు తోడై ఉన్నాడు ఆయన మీద భారం వేసి నిర్భయముగా ఈ విశ్వాసపు యాత్రలో ముందుకు వెళ్దాం ప్రార్థం చేసుకుందాం కృపాసత్య సత్య సంపూర్ణమైన ప్రభువ మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం భయపడకుము నేను నీకు తోడై ఉన్నాను అని ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచినందుకు ధైర్యపరిచినందుకు స్తోత్రాలు నిజమే తండ్రి మేమందరము కూడా ప్రతి ఒక్కరము కూడా ఏదో ఒక విషయంలో నిత్యము భయపడుతూనే ఉన్నాం ఈ ప్రార్థనలు ఏకిబీస్తున్న వారిలో ఎవరెవరైతే ఏ ఏ విషయమై భయము కలిగి ఉన్నారో ఆ భయము ద్వారా దిగులు చెందుతూ చింతాక్రాంతులై వ్యాధులకు గురై శరీరముల అనారోగ్యం పాలై కుటుంబముల అసమాధానాన్ని కలిగి ఉన్నారో దయచేసి జ్ఞాపకం చేసుకుని వారి భయానికి కారణమైన పరిస్థితిని చక్కబరిచి భయాలన్నిటిని తొలగించి ధైర్యపరచండి నా ప్రభు నాకున్నాడు ఆయనే ప్రతి సమస్యను చక్కబరుస్తాడన్న విశ్వాసమును ధైర్యము కలిగిన హృదయమును ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని తద్వారా ఇది వాగ్దానమును మా అందరి జీవితంలో నెరవేర్చి మీ నామమును ఏసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి